ఇక్కడ పెట్టుదాం. ఇట్ట.
ఏ వావ్.
ఇప్పుడు ఇది కట్ చేయాలి కత్తెరతో.
ఆగు మరి పాస్.
నువ్వు ఊరికే సతాయించద్దమ్మా, తొందరగా చేయాలి. కట్ చేయి. అబ్బో అబ్బో, భలే కట్ చేసినావే.
ఇంకా చాకిచ్చే ఇప్పుడు వాటర్ వేస్తావు కదా.
ఈ మట్టి దాంట్లో వేయాలి మనం. పట్టుకో.
మట్టి వేసే.
ఇది అది కాదు, అది కాదు, ఇది ఫస్ట్ మట్టి. ఇది పట్టుకో.
మట్టి మట్టి.
పట్టుకో.
ఏ వేస్తున్నాను మట్టి.
ఆ, ఆ, అంతే అంతే.
అయిపోయింది నాన్న, వేసేసాను. అయిపోయింది. సీడ్స్ కట్ చేయాలా ఇక్కడ?
ఆగు నాన్న, ఆగు నాన్న.
ఫస్ట్.
ఇప్పుడు నీళ్ళు పట్టాలి.
ఓకే, కటింగ్ సైజ్ దానికి
కొట్టు.
కొట్టు, ప్రెస్ చేయి, దీంట్లో ప్రెస్ చేయి. భలే చేసావు.
నేను చేద్దామా? నేను చూస్తా, నేను చూస్తా ఒకసారి. ఒక్క నిమిషం, ఇది గట్టిగా ఉంది తల్లి.
నువ్వు చిన్న పాప, సినిమా పాడలేడు. ఇంకా నువ్వు చిన్నదాన్ని ఇయ్యా ఉయ్యా అంటే రాదు. కుంఫు కరాటే కాదు అది. మామూలుగా ఆసనం చేద్దాం.
ఓకే, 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 నువ్వే నీకే ఇస్తా, నీకే ఇస్తా, ఒకటి ఇస్తా. కట్ చేయడం కాదు, ఇది దాంట్లో పెట్టాలి. ఇది దీంట్లో ఎయ్. ఇంకొకటి తీసుకో. వేసి.
వేసేయ్ నాన్న.
చాలు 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 చాలు. ఏ ఏ ఏ ఏ ఏ.
ఇప్పుడు ఏం చేయాలి రేయాన్షి?
ఇక్కడ ఉన్న మట్టి కూడా వేసేద్దాం.
వేసేయండి.
ఏ ఏ ఏ ఏ.
ఎన్ని డేస్కి వస్తుందమ్మా ప్లాంట్ అది? ఎన్ని డేస్కి వస్తుంది? అదే ఎన్ని డేస్ పడుతుంది? ఒకటేనా, 3 డేసా? ఒకటా? ఓకే.
అయిపోయింది ఇంకా.
అయిపోయింది.
ఇది ఇంకా ఉంది. ఇటు వచ్చాక నీకు పట్టుకొని ఫోటో.
రేయాన్షి, నువ్వు రేపు స్కూల్కి వెళ్తున్నావు కదా, అందుకనే ఒక ప్లాంట్ పెడుతున్నావు, ఓకేనా?
దిగు.
రేయాన్షి, ఓకేనా?
ఓకే అను.
ఓకే చెప్పు.
ఓకే.
ఆ.